ఊరికే నాన్ వెజ్ అవుతుందని కాలీఫ్లవర్ని ఇలా డిఫరెంట్గా ట్రై చేశా. ముందుగా వాటర్ బాయిల్ చేసుకుని అందులో పసుపు, ఉప్పు వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలి. ఈ గ్యాప్లో మనం కాలీఫ్లవర్ని కోటింగ్ వేయడం కోసం 1 కప్ దాకా మైదా, half cup rice flour, half cup cornflour వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని వాటర్ యాడ్ చేయకుండా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం పిండికి పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్, 1 స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ దాకా గరం మసాలా, కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. వాటర్ పోసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఎక్కువ పోయకుండా కొంచెం థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేంత వరకు. దీంట్లో కొంచెం కొత్తిమీర, అలాగే చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. బేకింగ్ సోడా అనేది ఎక్కువ వేసుకోకూడదు. ఈ గ్యాప్లో మనకి కాలీఫ్లవర్ కూడా మంచిగా ఉడికిపోయింది. మంచిగా వీటన్నిటిని స్ట్రెయిన్ చేసుకొని ఒక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. మంచిగా స్ట్రెయిన్ చేసుకున్న గోబీని మొత్తాన్ని ఈ మిక్చర్లో వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అది మొత్తం గోబీకి పట్టేంత వరకు మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గోబీని ఒక్కొక్కటిగా వేసుకోవాలి విడివిడిగా. అప్పుడే కలపకుండా మొత్తం మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మిక్స్ చేయకుండా అలాగే ఫ్రై చేయాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన గోబీని కూడా ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కాబట్టి తొందరగా కుక్ అవుతుంది లోపల. మిగిలిన గోబీని కూడా మంచిగా ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇది చేయడం ఫస్ట్ టైమే, కానీ నిజంగా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇదే సేమ్ మెజర్మెంట్స్తో చేసుకుని టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగా వస్తుంది. మన gobi 65 రెడీ అయిపోయింది. దీంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని మంచిగా స్టఫింగ్ చేసుకొని తినడమే. Thank you for watching. Please subscribe, share, like, comment.